Hi friends, good evening, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మనం మొక్కజొన్న చేలోకి వచ్చామండి. ఈరోజు మళ్ళీ సాయంత్రం వాకింగ్కి వచ్చి ఇటు వచ్చామండి. అసలు పొద్దున ఏంటో పొద్దాక మందు మందు అన్నారు. ఏంటి అన్నిసార్లు అంటారు మావయ్య, మొన్న ఒక వారం కూడా కాలేదుగా మావయ్య అంటే, ఒకసారి కళ్ళు పెట్టుకుని చూడు పొలంలోకి వెళ్ళి అన్నారండి. ఇంక వచ్చానండి చూస్తానికి. ఇదిగో చూడండి, ఇదంతా పురుగు తినిపోతుంది మొక్క మొత్తం కూడా. ఈ విధంగా అసలు మొత్తం ఇందులో ఒక మొగ్గులోకి వెళ్ళిపోతుంది. ఆకులు మొత్తం కూడా ఈ విధంగా వాడిపోయి వైరస్ తెగులు వచ్చినట్టుగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి ఎలా వచ్చిందో చూడండి. ఇదంతా ఎంత కష్టపడుతున్నా కానీ లాస్ట్ చివరి ఎక్కడికి వచ్చే వాళ్ళకి అసలు ఆ పొట్టలో కూడా సరిగ్గా వేయట్లేదు. నీరు కూడా అట్లా ఇబ్బంది పడ్డ. వరి పొలం బాగుంది కానీ మొక్కజొన్న చేను నీరు దెబ్బేస్తుందండి. ఈ సంవత్సరం కూడా ఈ విధంగా అయిపోతుంది మొక్కజొన్న మొత్తం కూడా. అదంతా తెరపలు తెరపలు ఏ విధంగా వచ్చిందో చూడండి. నాకు లోపలైతే ఇక్కడైతే మరీ ఉన్నాయండి. ఇక్కడ ఇదిగోండి ఈ ఆకులు చూడండి ఎట్లా మొత్తం అంతా ఇదే పొలం మొత్తం కూడా ఇదేనండి. మా చిన్న బాబు చేయండి పండమ్మ పొలం ఎట్టుందండి పండమ్మ అన్నాడు. అమ్మ చూద్దాం నాన్న రా అని చెప్పి వాడిని కూడా తీసుకొచ్చానండి. అమ్మో పురుగులు పడితే ఎట్ట పండమ్మ అని అడుగుతున్నాడండి. ప్రతిదానికి నివారణ ఉంది నాన్న, తాతగారును డాడీ మందు కొడతారు, రేపు నుంచి మందు కొడతారు నాన్న అని చెప్పానండి. ఇదిగోండి ఈ విధంగా మొక్క ఆకు మొత్తం ఇలా ముడుచుకుంటూ వచ్చేస్తా ఉందండి. చూడండి ఎలా ఉందో చూసారండి మొక్కజొన్న. అసలు మొన్న వీడియో తీసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మీ అందరూ చూసి నాకు అబ్బా భలే పొలం వాళ్ళది బాగుందని మీరు అందరూ అనుకుంటారు అనుకున్నానండి. మళ్ళీ ఈ విధంగా మళ్ళీ పొలం మళ్ళీ పాడైపోతుందండి. రెండు మూడు రోజులలో మొక్కజొన్న మందు కొడతారండి. మందు కొట్టిన తర్వాత ఇది ఎలా ఉందో కూడా మళ్ళీ మీకు చూపిస్తానండి. మీకు నచ్చితే మన పొలం నాకు ఒక లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.